Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాక మొన్న రామగిరి మండలం పాపిడిపల్లి అనే గ్రామానికి తన కార్యకర్త, గతంలో టీడీపీ కార్యకర్తలు వాళ్ళకి వాళ్ళకి జరిగిన సంఘర్షణలో ఘటనలో చనిపోయారని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఆ కార్యకర్తకి పరామర్శించడానికి వెళ్ళడం జరిగింది. అంటే తన కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి అక్కడికి వెళ్ళడం జరిగింది, పాపిడిపల్లి గ్రామం. అయితే ఈ పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పరామర్శించిన దానికంటే కూడా కొత్త కొత్త వివాదాలు తీసుకురావడం, ముఖ్యంగా నోటి దురుసుగా మాట్లాడడం అయితే జరుగుతుంది. అయితే తాజాగా ఆ పరామర్శ అయిపోయిన తర్వాత ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, పోలీసులు గుడ్డలోడదీసి మిమ్మల్ని రోడ్డు మీద నుంచోబెడతా, మిమ్మల్ని చట్టం ముందు నుంచోబెడతా, మీరు చంద్రబాబుకు తొత్తుల్లా పనిచేస్తున్నారు, మీ నెత్తి మీద ఉన్న టోపీకి రెండు సింహాలు ఉన్నాయి, వాటికి సెల్యూట్ చేయడం మానేసి మీరు కుక్కల్లాగా బానిసల్లాగా పనిచేస్తున్నారు, అసలు పోలీసులు దిగజారిపోయారని చెప్పి ఎంత నీచంగా పోలీసుల గురించి మాట్లాడుతున్నారంటే, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యంగా ఏపీ పోలీస్ శాఖకి ఎంత కళంకం తీసుకొస్తుందనంటే నీచాతి నీచంగా ఉంది. ఒక రాజకీయ నాయకుడు హోదాలో ఉండి, మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి, ప్రజెంట్ పులివెందులకు ఎమ్మెల్యే కింద ఉండి, ఒక పార్టీకి అధ్యక్షుడై ఉండి కూడా ఒక వ్యక్తి ఏపీ పోలీస్ శాఖకి సంబంధించి ముఖ్యమైన అధికారుల్ని ఇంత నీచంగా బట్టలు ఊడదీసి రోడ్డు మీద కూర్చోబెడతా, చట్టం ముందు మీరందరూ గులాం కాదు, మిమ్మల్ని చట్టానికి బలిస్తాను అని చెప్పి ఎక్కడున్నా కానీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతాను, మీరు రిటైర్ అయిపోయినా కానీ నేను వదలను, మీ సంగతి ఏంటో చూస్తానని చెప్పి పోలీసులకి ఇంత దారుణంగా అవమానించే విధంగా వాళ్ళ మీద విమర్శలు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజుకి కూడా పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏపీ పోలీసులు అంటే గవర్నమెంట్లో ఒక భాగం అంతే తప్పితే రాజకీయాలకు సంబంధం లేదు. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కానీ వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి, వాళ్ళు ఏ పని చెప్తే పని చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు తొత్తుల్లో పనిచేస్తున్నారు, చంద్రబాబు నాయుడికి బానిసల్లా పనిచేస్తున్నారని ఏదైతే చెప్తున్నారో, మరి గత 5 ఏళ్ళు కూడా అదే పోలీస్ అధికారులు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు అంతకంటే కూడా దారుణాతి దారుణమైన పనులు చేయవలసి వచ్చిందండి. ముఖ్యంగా సినిమా థియేటర్ల దగ్గర టికెట్లు అమ్మే దగ్గర కూడా వాళ్ళు నుంచున్నారండి. కొన్ని సందర్భాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు జరుగుతున్నాయంటే జనసేన నాయకుల ఇంటికి, టీడీపీ నాయకుల ఇంటికి, బీజేపీ నాయకుల ఇంటికి వెళ్ళి వాళ్ళ హౌస్ అరెస్టులు చేసి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళని ఇల్లు కదలకుండా చేశారు. ఇంకా ఇవి సరిపోలేదన్నట్టు అర్ధరాత్రి ఒక ఎంపీ క్యాండిడేట్ని, ఒక అధికారంలో ఉన్న ఎంపీని, తన పార్టీ ఎంపీనే రాత్రి రాత్రి కిడ్నాప్ చేస్తే అందులో పోలీసులు భాగం అయ్యారు. మరి గత 5 ఏళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన దారుణాలు అన్నింటిలో కూడా పోలీసులు ఉన్నారు కదండి, మీరు చెప్పిన మాట విన్నారు కదా. మరి ఈరోజు ఏపీ పోలీసులు మీకు శత్రువులు అయిపోయారా? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే, ఏకంగా పోలీసులు బట్టలు ఇప్పుతాను, నడి రోడ్డు మీద నుంచో పెడతాను, మీ సంగతి ఏంటో చూస్తాను, మీరు ఎక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయినా లాక్కొస్తానంటే అసలు ఏం మాట్లాడుతున్నారండి? ఒక ఐఏఎస్ ఐపీఎస్ ర్యాంకు హోదాలో ఉన్న, ఒక గౌరవప్రదమైన ఒక మంచి హోదాలో ఉన్న అధికారుల్ని అంత నీచంగా మాట్లాడడం ఏంటండి? అదే పోలీసులు తలుచుకుంటూ ఇప్పుడుకిప్పుడు అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టగలరు. కానీ పోలీసులు మరి ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది మనమైతే చెప్పలేం. కానీ ఏది ఏమైనా కానీ పోలీసుల గురించి మాట్లాడడం అనేది తప్పండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు, అక్కడ ప్రోటోకాల్ లేదు, నాకు సెక్యూరిటీ లేదన్నారు. 1100 మందిని సెక్యూరిటీ కల్పించామని చెప్పి ఆ జిల్లా ఎస్పీ గారు చెప్తున్నారు. అందులో 250 మందిని కేవలం జగన్మోహన్ రెడ్డి గారు దిగిన హెలికాప్టర్ ఏదైతే ఉందో అక్కడ ప్రోటోకాల్ ప్రకారంగా పెట్టామన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అసలు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ప్రజాదరణ అంటే ఈ జన సమీకరణ చేయడం ఎందుకండి? వేలాది మందిని, వందలాది మందిని జనాలు ఎందుకు తీసుకెళ్ళడం? వాళ్ళందరినీ తీసుకొచ్చి ప్రోటోకాల్ అంతా కూడా భంగం కలిగించే విధంగా పోలీసులు వాళ్ళంతటి వాళ్ళే చేతులు ఎత్తేసే విధంగా తయారు చేసి మళ్ళీ వాళ్ళనే తిడుతున్నారు. ఎంత నీచమండి! ఇప్పుడు పోలీసులు ఏం తప్పు చేశారండి? మీకు పగుంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఎలాగో తిడతారు కామను, pawan kalyan తిడతారు కామను. రాజకీయాల్లో విమర్శలు అనేవి ప్రతి విమర్శలు అనేవి సహజమైపోయినాయి. కానీ మరి పోలీసులు ఏం చేశారండి? పోలీసుల గురించి మీరు అలా మాట్లాడుతున్నారు. మీరు మొదటగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఏదైతే పోలీసులు మీ అంతు చూస్తాను, మీ ఉద్యోగాలు లేకుండా చూస్తాను, మీ అంతు తెలుస్తానన్నారు కదా, ఓపెన్గా చెప్పాలంటే మీరు ఒక సీఎం హోదాలో కూర్చున్నా కానీ ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ ర్యాంకు హోదాలో ఉన్న పోలీసుల్ని మీరు ఏమీ చేయలేరు. ఎందుకనంటే వాళ్ళ కంట్రోల్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. మహా అయితే మీరు పక్క జిల్లాకో పక్క రాష్ట్రానికో ట్రాన్స్ఫర్ చేయడం తప్పితే వాళ్ళని పూర్తిగా ఉద్యోగాలు పోయే విధంగా, వాళ్ళ జీవితాలు నాశనం చేసే విధంగా మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి మీకు అధికారాలు లేవు. కేవలం సెంట్రల్ హోమ్ మినిస్టర్కి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మాత్రమే ఈ ఐఏఎస్లు, ఐపీఎస్ని వాళ్ళ పదవి ఉద్యోగాలు పోయే విధంగా చేయడానికి, వాళ్ళని సస్పెండ్ చేయడానికి, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఉంటుందండి. అంతే తప్పితే మీరు ట్రాన్స్ఫర్ చేయడం తప్పితే అంతకుమించి ఏమీ చేయలేరు. ఇది పక్కన పెడితే పోలీసుల్ని మాట్లాడడం అనేది తప్పు. మీరు పోలీసులకి ఇంత దారుణమైన వార్నింగ్లు ఇస్తున్నారండి. మిమ్మల్ని చూసి మీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడడం, ఎక్కడ పడితే అక్కడ దురుసుగా ప్రవర్తించడం, ఏకంగా మీతో పాటు పనిచేసిన నాయకులు, మాజీ మంత్రి తణుకు మాజీ ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వరరావు గారు ఒక సభావేదికగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ కూడా గుంటూరు అవతల ఉన్న ప్రజలందరూ కూడా టీడీపీ జనసేన కూటమి నాయకులందరినీ కూడా బయటికి లాక్కొచ్చి నరుకుతారు అని చెప్తున్నారు. ఇటు గుంటూరు యువతలను అంటే ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ జిల్లాల్లో ఉన్న కూటమి నాయకులు అంటే బయటికి లాక్కొచ్చి కొడతారంట. అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఇలా మాట్లాడబట్టే గత 5 ఏళ్లలో మీరు ఇలాంటి పొరపాట్లు చేయబట్టే, నోటు దురుసుగా మాట్లాడబట్టే ఈరోజు మీరు ఓడిపోయారు. మీరు ఓడిపోవడానికి ప్రధాన కారణం ప్రజలు ఓట్లు వేయకపోవడం కాదండి, ప్రజలు మిమ్మల్ని నమ్మకపోవడం. ఆ నమ్మకపోవడం ఎందుకు అని అంటే మీరు నోటు దురుసుగా మాట్లాడడం. ఒక మర్యాద గల వ్యక్తికి ఎంత మనం వాల్యూ ఇవ్వాలి, ఎంత మర్యాదగా మాట్లాడాలి, మన హోదా ఏంటి, మన స్థాయి ఏంటి, మన ఎదుటి వ్యక్తికి ఎంత మర్యాద ఇవ్వాలనేది లేదు. నోరు విప్పితే ఇష్టానుసారంగా గత 5 ఏళ్ళు కూడా బూతులు మంత్రులు అని చెప్పి పేరు తెచ్చుకున్నారండి. బూతు పురాణాలు, అసెంబ్లీలో కూడా అవే పురాణాలు. ఇప్పుడు అధికారంలో లేకపోయినా కానీ, మీకు ఏ పదవులు లేకపోయినా కానీ మళ్ళీ ఇష్టానుసారంగా ఇంత నీచంగా తిడుతున్నారు, మాట్లాడుతున్నారు అని అంటే అసలు ఈ సమాజానికి కానీ ముఖ్యంగా ప్రజలకి ఎటువంటి మంచి మానవత్వం అనేది, ముఖ్యంగా వాళ్ళకి ఎటువంటి నేర్పరితనం అనేది చెప్దాం అనుకుంటున్నారు అనేది అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారేమో మీ అంతు చూస్తాను, పోలీసులు బట్టలు విప్పుతానంటారు. కింద మంత్రి స్థాయి నాయకులేమో నరుకుతాను పొడుస్తాను అంటారు. కింద అభిమానులేమో ఆల్రెడీ క్రైమ్ రేట్లో ఎక్కడ పడితే అక్కడ గొడవలు, నరుక్కోవడాలు, కొట్టుకోవడాలు ఇవన్నీ జరుగుతున్నాయి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుందండి? వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇంత నేర చరిత్ర పార్టీ అని చెప్పుకోవడానికి ఇవే ఉదాహరణలు. ఎక్కడైనా సరే మీ వ్యవహార శైలి మార్చండి. గవర్నమెంట్ అధికారులు జగన్మోహన్ రెడ్డికి బానిసలు కాదు, కూటమి ప్రభుత్వానికి బానిసలు కాదండి. ఎవరు అధికారంలో ఉంటే ఎవరు ఏం చెప్తే చేస్తారండి. గత 5 ఏళ్ళు కూడా మీరు అలాగే చేయించుకున్నారు కదా. ఆ రోజు మీకు పోలీసులు మీకు తప్పు చేస్తున్నారు అనిపించలేదా? ఈరోజు పోలీసుల మీద మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారే. ఏది ఏమైనా సరే మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి అండి. ఒక మాజీ ముఖ్యమంత్రి అంటే రాష్ట్రంలో అతిపెద్ద నాయకుల్లో మీరు ముఖ్యులు. మీరు ఆ హుందాతనాన్ని, ఆ హోదాని మర్చిపోతున్నారండి. అది గుర్తు చేసుకోవాలండి. ఆ తర్వాత ఎవరిని ఎలా మాట్లాడాలని తెలుసుకోవాలండి. ఏదో స్క్రిప్ట్ పేపర్ ఇచ్చారా కదా అని చెప్పి చూసుకుంటూ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు సార్. మీరు ఒక దిక్సూచిలాగా ఉండాలి, అంతే తప్పితే మిమ్మల్ని మీరే కించపరుచుకునే విధంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఎక్కడైనా సరే మాట్లాడే ముందు స్క్రిప్ట్ పేపరు చూసి మాట్లాడే ముందు కొంత అర్థం చేసుకొని, ఆ అవగాహన చేసుకొని మాట్లాడితే మంచిది. ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యంగా పోలీసుల గురించి మాట్లాడడం అనేది అసలే కరెక్ట్ కాదు.